నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మన ప్రియతమ శ్రీనివాసరెడ్డి గారికి, ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి పుష్పగుచ్చాలు అందించి మన సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా మన శుభాకాంక్షలు వారికి తెలియజేస్తున్నాం. ప్రియులారా, ఒక 5-6 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే చిన్న మాట ప్రార్థన చేస్తాం. దయచేసి కూర్చోవలసిందిగా పెద్దలకు ప్రేమతో మనవి చేస్తున్నాం. ఆత్మలను నేకదేవా, ఘన మహిమా చెల్లును ధనరా నిత్యముగా. ఘన మహిమా చెల్లును, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు. వర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటికి 2025 సంవత్సరాల క్రిందట శరీరధారిగా వాక్యమైన యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి వచ్చాడు. దేవుడు దేవుడుగా ఉంటే మనకు ప్రయోజనం లేదు.
ఆ సృష్టికర్త మానవులనందరినీ, సకల లోకాల్లో ఉన్న మానవులందరినీ ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును శరీరధారిగా వాక్యమైన ప్రభువును వారినైనా పరలోకంలో చేర్చుతాడండి. ఇదే నిజమైన క్రిస్మస్, ఇదే మీకు అందించే సువర్తమానం. ఇంకా యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించకుంటే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసు ప్రభువా, నేను పాపిని, నీ రక్తముతో నన్ను కడుగు, నన్ను అంగీకరించు అంటే యేసుక్రీస్తు ప్రభు నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త పాపములను క్షమించి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడండి. యేసు తండ్రి, సర్వ సృష్టికర్తవైన గొప్ప దేవ, యేసు క్రీస్తు ప్రభు నామమున మీకు మా స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప దేవ, మమ్మలను ప్రేమించి మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును శరీరధారిగా 2025 సంవత్సరాల కిందట
చేసినందుకు మళ్ళా మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Happy Christmas. Thank you, thank you అమ్మా. ఇంకొక రోజు ఉంటే మనం న్యూ ఇయర్. ఈ యొక్క 2025వ సంవత్సరం అయిపోయింది, 2026వ సంవత్సరం వస్తుంది. తప్పకుండా మనందరము ఈ యొక్క 2026వ సంవత్సరంలో సంతోషంగా ఉంటూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటూ మనము ఆర్థికంగా మానసికంగా మంచి స్థితిలో ఉంటూ మేము కడపలోని మీకోసం ఇంకా ఎక్కువ కష్టపడి పనిచేసే విధంగా మేము కూడా మాకు కూడా భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వాలని, అలాగనే ఆ భగవంతుడు మీరందరినీ సంపూర్ణ సహకారంతో ఆరోగ్యంగా ఉంటూ ఆర్థికంగా ఇంకా బలోపేతం చేస్తూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy Christmas and also happy new year అమ్మా. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. Good evening. Happy Christmas, happy Christmas, happy new year. ఇంకా రాలేదా? 24 గంటలు ఉంటే కొత్త సంవత్సరం మీకు పోతున్నాం కదా. ప్రకాష్ నగర్లో దాదాపుగా 6 సంవత్సరాలు కంటిన్యూగా క్రిస్మస్ వేడుకకు మేము వస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా మా సోదరుడు Uday Kumar, division incharge Diwakar, Venky, Ilyas అందరూ ప్రతి సంవత్సరం పిలుస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నాం, మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాం, మీతో పండుగ చేసుకుంటానే ఉన్నాం. ఆనందంగా ఉంది.
మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మీకు ఇంకా సేవ చేసేదానికి మరింత శక్తిని ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని చెప్పి కోరింది. అదే కోరుతున్నాం దేవుణ్ణి, ప్రజలకు మంచి చేసే శక్తిని మాకు ప్రసాదించండి, దాని ద్వారా మీకు సేవ చేసుకుంటే అంతకంటే దేవుడిచ్చే సంతృప్తి ఇంకొకటి లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 21వ తేదీ నుంచి దాదాపు 21వ తేదీ నుంచి 1వ తేదీ వరకు క్రిస్మస్ పండుగ మనకు ప్రతి సంవత్సరం కూడా దాదాపు 10 రోజులు. అదేవిధంగా రంజాన్ పండుగ చేసుకుంటే 30 రోజులు, సంక్రాంతి పండుగ చేసుకుంటే ఒక వారం రోజులు. ఇది ఆ భగవంతుడు ప్రకృతి రూపంలో ఇచ్చిన ఆనందాలు మనిషికి. సమాజంలో ఎప్పుడు నిరంతరం పని చేసి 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 అలసిపోయినప్పుడు కుటుంబాలన్నీ కలుసుకొని, స్నేహితులందరినీ కలుసుకొని, శ్రేయోభిలాషులందరితో కష్ట సుఖాలు పంచుకొని ఆనందంగా గడుపుకునే దానికే పండుగలు వస్తాయి. అదేవిధంగా మత పండుగలు కూడా సమాజంలో శాంతి నెలకొల్పేదానికి కూడా మత పండుగలు ఉపయోగపడతాయి. ప్రపంచమంతా శాంతిగా ఉంటాం. అందుకే ఆ భగవంతుడు ఈ పండుగ రూపంలో ఇవన్నీ కూడా మనకు వారికి ఇవన్నీ కూడా తీసుకొచ్చినాడని చెప్పి నేను భావిస్తా ఉన్నా, నమ్ముతా ఉన్నా. మరి పండుగ సందర్భంగా చాలా మంది యువత కేరింతలు కొడతా ఉన్నారు. బ్రహ్మాండంగా కేక్ కటింగ్, పటాకులు. ప్రకాష్ నగర్లో, కడప నగరంలోనే హైయెస్ట్ పండుగ ప్రకాష్ నగర్లో జరుగుతుంది ఈరోజు. బ్రహ్మాండంగా యువత పిల్లల ఆనందానికంటే వినపడటం లేదు ఈ శబ్దాలు. వినపడడం. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy new year. కంటే గొప్పదానం లేదు. మరి అన్నదానం చేస్తున్న వాళ్ళు కూడా భగవంతుని అన్ని రకాలుగా కళ్యాణంగా చూడాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం. హ్యాపీ.
ఇది ప్రజల తిరుగుబాటు. ఈ ఊళ్ళోనే హెచ్చరిస్తున్నాం.
డౌన్ చేయండి.
ఘనంగా జరిగాయి. ఆ ఘనంగా జరగడానికి కారణము మా గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు, మా గౌరవ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు రావడము మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరమే కాదు, 6-7 సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం మేము పిలుస్తున్నాం, వస్తున్నారు. బాగా గ్రాండ్ సక్సెస్ చేస్తున్నారు. అన్నదానం కూడా ప్రోగ్రాం పెట్టాము. ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తున్నాము. వచ్చిన వాళ్ళందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, advance happy new year. Thank you. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 14వ డివిజన్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి కారణం మా పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మా కడప ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డి గారు మాకు ప్రోత్సహించి, ఇప్పుడే కాదు, మేము గత 7 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ చేస్తున్నాము. ప్రతి ఇయర్, ప్రతి సంవత్సరం అన్నదానము మరియు కేక్ కటింగ్ కంపల్సరీ చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు and advance happy new year.
చాలా గర్వంగా ఉంది. ఆయన ఎప్పుడు ఇలాగే నిండు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఆయన కోసం దేనికైనా మేము వెనకాడం, అన్నిటికీ ముందు సిద్ధంగా ఉంటాం.
ఆయన నాయకత్వంలోనే మేము పనిచేస్తాం.
ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు and advance happy new year.